వెళ్తాను.
గారికి ఇష్టమైన మనవడు జూనియర్ ఎన్టీఆర్ కదా, సో మీకు ఎందుకు ఆ థాట్ రాలేదు?
జూనియర్ ఎన్టీఆర్ కదా.
ఎన్టీఆర్ గారికి ఇష్టమైన మనవడు అని ఎవరు చెప్పారు?
ఆయనే చెప్పారు, బాలకృష్ణ.
ఎవరు కాదు, అదే నేను ఒకటి చెప్తాను, అది రాసుకుని పెద్ద పారాగ్రాఫ్తో ప్రింట్ చేస్తారు రేపు పొద్దున.
చెప్పండి.
అట్లా కాదండి, నేను చెప్పేది అది కాదు. ఎన్టీ రామారావు గారికి ఇష్టమైన మనవడు అంటే మిగతా మనవాళ్ళు ఇష్టం లేదనా? మీరు చెప్పేది
బట్ అందరిలోనే ఒకరని ఉంటుంది కదా.
అంటే సార్, ఇప్పుడు
మీరు ఒక క్వశ్చన్ వేసేటప్పుడు ఒక సర్టిఫికేట్ ఇవ్వకండి.
సార్ సార్
మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారండి.
చాలాసార్లు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వీళ్ళంతా చెప్పిందే కదండి ఇది.
ఆహా, ఆయన కూడా చెప్పలేదు. ఎన్టీ రామారావు గారు జూనియర్ ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
అంటే పబ్లిక్గా ప్రెస్ మీట్లో చెప్పలేదు కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర చెప్పారు కదా.
తారక్ గారు కూడా చెప్పలా, ఏది రామారావు గారికే నేను ఇష్టమైన మనవణ్ణి, నేను ఒక్కడనే ఇష్టమైన మనవణ్ణి. ఎన్టీ రామారావు, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారికి ఎన్టీ రామారావు గారికే ఆయన ఇష్టమైన మనవడు అన్నారు. అది మీరు స్ట్రెస్ చేశారు. ఆయన ఒక్కడే ఇష్టమైన మనవడు కాదు, ఎన్టీ రామారావు గారికి అందరూ సమానమే. అలాగే ఎన్టీ రామారావు గారిని అభిమానించే వాళ్ళందరికీ, అభిమానులు, వంశ వీరాభిమానులందరికీ రామారావు గారి కుటుంబంలోని అందరూ సమానమే.
కానీ రామారావు గారు తన పేరుని ఈ మనవడికే పెట్టారు.
అంటే
అది ఒకటి మీరు గుర్తు.
ఆయన పెట్టలేదు, హరికృష్ణ గారు పెట్టారు.
హరికృష్ణ గారు పెట్టినా
లేదు లేదు, ఎన్టీఆర్
ఇప్పుడు మీకు
సార్,
గారు పెట్టారు.
చెప్పేదనండి, మీరు ఇప్పుడు వినాయకరావు గారు రామారావు గారు పెట్టలేదు, హరికృష్ణ గారు జానకిరామ్, తారక రామ్, కళ్యాణ్ రామ్, తారక రామ్ అని ఆయన పెట్టారు పేర్లు. రామారావు గారు పెట్టలేదు.
కానీ ఎన్టీఆర్ గారు యాక్సెప్ట్ చేశారు కదా సార్.
సేమ్ ఎన్టీ రామారావు ముఖమే సార్, కానీ హైట్ తగ్గుంది అంతే.
ఆ! హ్మ్.
హైట్ తగ్గనే అంతే, కొద్ది హైట్ పెంచుతుంటుంటే జూనియర్ ఎన్టీఆర్ కాదు ఎన్టీ రామారావు అవుతుండే.
అంతే. హ్మ్. అవును. ఆ! అయితే ఎన్టీ రామారావు గారి జూనియర్ ఎన్టీఆర్ చూసి సంతోషించేవాడన్నమాట ఆయన. చాలా.
లైక్ చేస్తుండే సార్, చాలా ఇష్టపడుతుండే.
హ్మ్.
నా పేర్లు చెప్తావు రా పోరా అంటుండే.
హ్మ్.
ఆయన అప్పుడు చిన్న పిల్లగాడు సార్.
చిన్న పిల్లగాడు. ఆ!
వాళ్ళ అమ్మ వంటలు వండి పంపిస్తుండే, ఆ వంటలు తీసుకొని వస్తుండే.
హ్మ్.
అప్పుడు ఆయనకు
హ్మ్.
ఆటోలోనే స్కూల్ పోతుండే, ఆటోలోనే వస్తుండే. ఇక్కడ ఎక్కడ పోవాలన్నా ఆటోలోనే, ఆటోలో వస్తుండే.
హ్మ్.
సార్కు
కనిపించేవారు.
కనిపిస్తుండే. సారు తిన్న తర్వాత మళ్ళా రిటర్న్ సార్ కార్లోనే వస్తుండే.
హ్మ్.
అప్పుడు మేము మళ్ళీ ఆయన కూర్చోబెట్టుకొని అక్కడ వదులుతుండే శంకర్ మఠ్.
హ్మ్. హ్మ్.
ఆడ ఇంటికాడ ఆపాలి, ఆపితే ఈయన దిగుతుండే.
హ్మ్. హ్మ్.
లచ్చన్న పోయిండా, ఇల్లు టర్న్ అయిందా?
హ్మ్.
టర్న్ అయింది సార్, పద.
ఓకే.
అట్లా రోజు వారంలో 2-3 సార్లు వస్తుండే ట్రిపుల్.
హ్మ్. హ్మ్.
ఆయన భోజనం తీసుకొని వస్తుండే, చికెను మటను ఈయనకి ఇష్టమున్నాయి తీసుకొని వస్తుండే.
హుహు. హ్మ్. అంటే హరికృష్ణ గారి భార్య ఆవిడ. అది జూనియర్ ఎన్టీ రామారావు వాళ్ళ అమ్మగారు ప్రత్యేకంగా తయారు చేసేవారన్నమాట.
తయారు చేస్తుండే.
మాషాలు.
సార్ తింటుండే, ఇష్టంతో తింటుండే.
హ్మ్.
ఒకసారి సార్ కూడా తీసుకొచ్చిండు, కల్పించిండు.
హ్మ్.
ఏడిచింది.
హ్మ్.
ఓకే అమ్మ ఓకే అని అన్నాడు.
హ్మ్.
మేము కూడా వాళ్ళ ఇంటికి పోయినాం.
హ్మ్.
నేను, కృష్ణారావు అని ఇంకొక ఆయన ఉన్నాడు.
హ్మ్.
నేను హరిబాబు తీసుకుపోయిండు, కూర్చోబెట్టిండు, మాకు ఛాయ్ తెప్పించి ఛాయ్ పెట్టించి ఛాయ్ తాగినాం.
హ్మ్. హ్మ్.
చాలా మంచి ఆమె ఉండే ఆమె.
అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ అమ్మగారు వచ్చి కాళ్ళ దండం పెట్టడం అన్ని.
కాళ్ళ దండం పెడుతుండే, మంచిగా ఉంటుంది. అట్లా ఎక్కువ క్లోజ్ అయిపోయిండు. సో లాస్ట్కు రవీంద్ర భారతిలో ప్రోగ్రాం ఉన్నది, ఈయన భరతనాటకం ప్రోగ్రాం జూనియర్ ఎన్టీఆర్ది.
ఓకే.
సార్కు మేకప్ వేస్తే ఆయన ముత్తు, ఏ ముత్తు, ఇంకా తమిళ్లోనే మాట్లాడతాడు వాళ్ళతో.
ఓకే.
తమిళ్లో మాట్లాడి ఆయనకి మొత్తం మేకప్ వేసుకొని తీసుకొచ్చిండు. తీసుకొచ్చి చూపెట్టిండు.
చూపిస్తే సేమ్.
చూస్తే బ్రష్ తీసుకో, బ్రష్ వేయాలా అలా మళ్ళీ టచింగ్ చేసిండు.
ఓకే, ఫైనల్ జూనియర్ ఎన్టీఆర్కి.
టచ్ చేసి పోరా మన్మడా కప్పు కొట్టుకొని రా అని నిజంగానే కప్పు కొట్టుకొచ్చిండు సార్.
ఓకే. <laughs> ఆ! అంటే అక్కడ ఆశీర్వదించింది ఎవరు అనుకున్నారు మరి? ఎన్టీఆర్ తాతగారు ప్లస్ ఆయన ఒక దైవశక్తి ఉందిలేండి ఆయన దగ్గర.
అయితే చెప్తున్నా కొట్టుకొస్తారా అంటే కొట్టుకొచ్చి ఉరుక్కుంటూ వచ్చి అని.
ఆ! ఆ! తాత జూనియర్ ఎన్టీఆర్.
సార్ చల్లగా బతుకురా నాన్న అన్నాడు.
ఆ! హ్మ్.
అయితే అప్పుడే 2-3 సార్లు నేను పట్టుకున్నా, సార్ డైలాగ్ చెప్పు,
హ్మ్. హ్మ్.
చెప్పాలా తాతకు చెప్పాలా, సార్ డైలాగ్ చెప్తుండే సార్ ఆడు
హ్మ్. ఆ! సరే. ఆ! ఎన్టీ రామారావు డైలాగ్ చెప్పేసాడు. ఆ!
మొత్తం చెప్పేస్తుండే, నాకు యాద లేదు, డైలాగ్స్ మొత్తం చెప్తుండే.
ఆ! ఓకే.
అంతా వానికి జ్ఞాపక శక్తి ఉన్నది.
అంటే జ్ఞాపక శక్తి ఎక్కువ.
నేను ఇటు పైకి వస్తాడు అని నేనే అనుకున్నా.